Welcome to A P number one news. Kanigiri Jana Vignana Vedika విజ్ఞాన కచేరీ గోడపత్రికను స్థానిక ఆల్ఫా డిగ్రీ కాలేజీ జన విజ్ఞాన వేదిక జాతీయ ఉపాధ్యక్షుడు షేక్ గయాస్ బాషా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సామాజిక గీతాలను, అభ్యుదయ గీతాలను, సైన్స్ గీతాలను ప్రజలకు అందించే విధంగా జన విజ్ఞాన వేదిక రికార్డింగ్ చేసి ఈ పాటలను ప్రజలకు అందిస్తుందని, ఆ- అదేవిధంగా విస్తృతంగా ముప్పై ఐదేళ్లుగా పనిచేస్తున్నటువంటి జన విజ్ఞాన వేదికను ఆదరిస్తున్నటువంటి విద్యా సంస్థలను, సామాజికవేత్తలను, విద్యావేత్తలను మేము ఎన్నటికీ మర్చిపోలేమని, అదేవిధంగా విద్యారంగంలో, వైద్య రంగంలో జన విజ్ఞాన వేదిక విస్తృతంగా పనిచేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆల్ఫా డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ చెంచుబాబు మరియు సమీర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే అంటే
ఓకే, స్టార్ట్.
మరి ఈరోజు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో కనిగిరి ఆల్ఫా డిగ్రీ కాలేజీలో ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో కర్నూలులో తొమ్మిది పది తేదీల్లో విజ్ఞాన కచేరీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాం. జన విజ్ఞాన వేదిక జాతీయ కమిటీ పక్షాన డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపు పదకొండు జిల్లాల నుంచి జన విజ్ఞాన వేదిక ముఖ్యమైనటువంటి గాయకులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. భావితరాలకి మంచి గేయాలు అందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. సైన్స్ గురించి, ఆరోగ్యం గురించి, విద్య గురించి మంచి సామాజిక గీతాలని గాయకులందరూ కూడా పాడే విధంగా అరేంజ్ చేయడం జరిగింది. ఈ తొమ్మిది పది తేదీలు ఈ రెండు రోజుల పాటు అద్భుతమైనటువంటి పాటల్ని రికార్డింగ్ చేసి యూట్యూబ్ లో జన విజ్ఞాన వేదిక యూట్యూబ్ లో పెడతాం. ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనేటటువంటిది మా భావన. కాబట్టి జన విజ్ఞాన వేదిక ఆ శాస్త్రీయ దృక్పథంతో, శాస్త్రీయ ఆలోచన విధానంతో జనంలోకి వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాంతంలో చాలా మంది ఆ కళాకారులు ఉన్నారు. చాలా మంది మరి అన్ని రకాల్లో, అన్ని రంగాల్లో జాతీయ స్థాయిలో కనిగిరి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లేకపోతే వ్యాపార పరంగా కావచ్చు, అభ్యుదయ పరంగా కావచ్చు, చాలా గొప్ప వాళ్ళు ఈ కనిగిరి ప్రాంతం నుంచి ఆ, పై స్థాయిలోకి వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ ఆల్ఫా డిగ్రీ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మంచి స్థాయికి వెళ్ళాలని, అందరూ మెచ్చే విధంగా, అందరికి ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఆల్ఫా స్కూల్ ప్రిన్సిపాల్ గారు చెంచుబాబు గారికి, మన సమీర్ సార్ గారికి, ఇంకా అందరికి కూడా నా హృదయపూర్వక విజ్ఞానాభివందనాలు తెలియజేస్తూ, మాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ కాలేజీ యాజమాన్యానికి, ఈ చైర్మన్ మాలకొండారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జన విజ్ఞాన వేదిక.